ఇందుర్తిలో 36 ఏండ్లకు గురు శిష్యుల ఆత్మీయ అపూర్వ సమ్మేళనం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి ప్రభుత్వ పాఠశాల 1988, 1989వ 10వ తరగతికి చెందిన దాదాపు 110 మంది పూర్వ విద్యార్థులు 36 సంవత్సరాలకు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకొని పెద్ద ఎత్తున గురు శిష్యుల ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాలువాలు కప్పి మెమంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహాపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో గురువులు వెంకటయ్య, నరహరి, లక్ష్మణాచార్యులు, శివప్రసాద్, సుధాకర్, కనకయ్య, పూర్వ విద్యార్థులు మొహమ్మద్ రఫీక్, హుస్సేన్, బైరెడ్డి మల్లారెడ్డి, చింతపుల రాము, వేముల రాము, నాము ఐలయ్య, పున్నం కనకయ్య, ఉల్లి చంద్రమౌళి, ఎన్ఎం రాజిరెడ్డి, వాణిశ్రీ, విజయలక్ష్మి, భూలక్ష్మి, మల్లేశం, చింతపుల మల్లయ్య, వేముల మురళి, మోహన్, నుస్రిత్, కాంతాల లక్ష్మి, చింతపూల అశోక్, గాది శ్రీనివాసరెడ్డి, గట్టు మునిందర్, కనకం లక్ష్మణ్, మెరుగు సాంబయ్య, గాది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. పూర్వ
బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావగణితలు, క్లాసు రూములోన కుప్పి గంతులు, మరపురాని తిరిగి రాని గురుతులని.
1988-89 SSC batch, Indurthi Zilla Parishad secondary school, Indurthi తరఫున.
మేము మొత్తం మా సంఖ్య 107 ఉండే. అందరూ ఈరోజు ఇంతమంది, చాలామంది అందరూ ప్రయత్నం చేసేసి ఆల్మోస్ట్ ఆల్ 90 మెంబర్స్ని గ్యాదర్ చేశాము. సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రతి ఒక్క నా యొక్క ప్రతి మిత్రుడికి, ఈ సక్సెస్ చేసిన ప్రతి మిత్రుడికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత మంచి ప్రోగ్రాము, ఈ ఎంత అనుబంధాలు, ఎంత ఫ్రీగా ఉన్నామంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇంత బ్రహ్మాండంగా వాళ్ళు గేమ్స్ కూడా ఆడుతున్నారు. మనకు ఉపాధ్యాయులు కూడా వచ్చారు, వాళ్ళకి సన్మానం చేసే అవకాశం మాకు దక్కింది. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో కూడా అందరూ మనం ఇప్పటి నుండి ప్రతి ఫంక్షన్కి అందరు మిత్రులు కూడా వచ్చేసేసి కలిసి చాలా ఆనందంగా ఈ మన ఇంతవరకు 50 ఇయర్స్ దాటింది మాకు. కానీ ఈ మేము ప్రోగ్రామ్ చేయడానికి 36 ఇయర్స్ అయింది. 36 ఇయర్స్ అయినా సరే బాధ లేదు, కానీ మొత్తానికైతే మేము అనుకున్న సక్సెస్ ఆల్మోస్ట్ ఆల్ 90% మెంబర్స్ వచ్చారు. వచ్చినందుకు కానీ ఈ సందర్భంగా ఏంటంటే మా మిత్రులు కొందరు మా నుంచి దూరం అయ్యారు. వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం మా మొత్తం టీం తరఫున. ప్లస్ మా ఒక ముఖ్యమైన గురువు ఏంటంటే విలాసరావు సార్ ఉండే, హిందీ పండితు. చాలా సార్ యొక్క అంటే ఎంత బాగంటే ఆ సార్ను ప్రతి బ్యాచ్ మరవలేము. కానీ ఆయన లోటు ఈ రోజు మాకు కనిపించింది. తప్పకుండా ఆ సార్ ఉంటే కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. అండ్ ఇంకా అది మనకు ఈ కార్యక్రమంకి వచ్చిన అందరు ఉపాధ్యాయులకి, ఈ మా అందరు మిత్రులకి, ప్లస్ ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు కూడా ఉదయం నుంచి మాతోనే ఉండి మా మంచి కవరేజ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
పూర్వ మిత్రులు, 1988-89 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం మా పాఠశాలను వేదికగా చేసుకొని మా మిత్రులమంతా కూడా చాలా ఉత్సాహంగా, ఆప్యాయంగా, అనుబంధాలతో మేము మళ్ళీ పునఃసమ్మేళనం కావడం జరిగింది. ఇలాంటి ఉద్వేగభరితమైనటువంటి, భావోద్వేగమైనటువంటి ఈ గొప్ప సందర్భానికి, సమావేశానికి మా మిత్రులు అందరూ కూడా చాలా వాళ్ళ బాధ్యతలను పక్కకు పెట్టి, వాళ్ళ యొక్క పనులను పక్కకు పెట్టి ఈ సమావేశానికి వాళ్ళు చాలా ఉత్సాహంగా రావడం జరిగింది. రావడమే కాకుండా అందరూ చాలా కోలాహలంగా వాళ్ళ మనసులతో, వాళ్ళ హృదయాలతో ఈరోజు చక్కగా ఆడి పాడి ఎంతో బ్రహ్మాండంగా ఈ సమావేశాన్ని పునరుజ్జీవింపజేసినారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశం మాకు పూర్వ కాలంలో మా విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులను మేము ఆప్యాయంగా ఆహ్వానించుకొని వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు తీసుకొని వాళ్ళను ఈ సందర్భంగా మేము ఘనంగా సత్కరించుకున్నాం. అది మాకు మరపురాని, మరవలేని వేడుకగా మారింది. ఇలాంటి ఈ వేడుకలు ఈనాటి కాలంలో చాలా రొటీన్గా మారిపోయినాయి. అందులో ఆ పరంపరలో భాగంగా మేము చాలా రోజుల నుంచి ప్రయత్నం చేశాము. ఎందుకంటే 36 సంవత్సరాలు గడిచింది. 36 సంవత్సరాలుగా అంటే దాదాపుగా మేము అప్పుడు విద్యార్థి దశ నుంచి నేడు ఒక తల్లిగా, తండ్రిగా, అమ్మగా, తాతగా ఒక బాధ్యతల నడుమ బందీలుగా మారినాము. అలాంటి బంధనాలను ఈరోజు తెంచుకొని మేము బాల్యం వైపు ఈరోజు పరిగిడి మా బాల్య జ్ఞాపకాలను జ్ఞప్తికి తెచ్చుకునేటువంటి ఈరోజు మా అందరి జీవితాల్లో చాలా సంతోషం, ముదావహం. ఇలాంటి వేడుకలు, ఇలాంటి సందర్భాలు ఈ స్కూల్లో కూడా అనేక రకాల జరగాలని చెప్పేసి, ఇది ఒక సమాజానికి, సమాజంలో ఉండేటువంటి సభ్యుల మధ్య, సమాజంలో ఉండేటువంటి మానవుల మధ్య గొప్ప సంబంధాలను నెలకొల్పుతుంది, ఒక గొప్ప ఆప్యాయతలకు, అనురాగాలకు పునాదులు వేస్తుంది. ఇలాంటి సత్సంప్రదాయమైనటువంటిది కొనసాగాలి. ప్రజల మధ్య శాంతి, సమైక్యం, సద్భావం, సోదరభావం అనేటువంటిది విరజిల్లాలి. ఇలాంటి మానవ సమాజాలు గుర్తురావాలి అంటే ఇలాంటి వేడుకలు మనం జరుపుకోవాలి. అందుకొరకు మేమందరం కూడా మా వంతు ప్రయత్నంగా మేము ఈ ఆప్యాయతల అనురాగాలను పంచుకున్నాం. మా ఈ సమావేశానికి పాత్రికేయ మిత్రులు కూడా మాకు చాలా వాళ్ళ సహాయ సహకారాలు అందించినారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, సెలవు ముగిస్తున్నాం.
ఈరోజు మేము 88, 89 సంవత్సరం పూర్వ విద్యార్థులము గత 2 సంవత్సరాల నుంచి కృషి చేసి ఈరోజు ఇక్కడ అందరం కలిసి ఆడి పాడి మా గురువులను సన్మానించుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ధనిక పేద ఎటువంటి వర్గభేదం లేకుండా అందరం స్నేహితులం. మేము చిన్నప్పుడు ఎట్లో 10th క్లాస్లో ఎలా ఉన్నామో ఇప్పుడు 50 ఏళ్ళు నిండినప్పటికీ అదేవిధంగా ఆడి పాడి మా గురువులను సన్మానించుకుని హ్యాపీనెస్ పొంది ఇక ముందు కూడా ఈ కార్యక్రమం ఇటువంటి స్నేహబంధాన్ని కొనసాగిస్తామని మీ అందరూ తెలియజేసుకుంటున్నాం. అందరూ మా సహోదరులు మరియు మా మిత్రులందరూ కూడా ఈ 90 మంది వరకు, మా 107 స్ట్రెంత్ 90 మంది వరకు ప్రజెంట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఇటువంటి స్ఫూర్తిని అట్లే కొనసాగిస్తాము. మా లోపల ఎవరికైనా ఎటువంటి ఆపద వచ్చినా, సంపద సుఖము ఇదే వచ్చినా కానీ ఒకరికొకరు తోడు నీడగా ఉంటామని మేము అందరం అనుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇదే కొనసాగిస్తాము. ఇప్పటి నుంచి కంటిన్యూగా మా తుది వరకు స్నేహాన్ని కొనసాగిస్తామని మీకు మనం చేసుకుంటున్నాం. Thank you very much.
గత 36 సంవత్సరాల క్రితం విడిపోయినటువంటి మా చిన్ననాటి మిత్రులం విధంగా మా మిత్రుల కొంతమంది ఎవరైనా చనిపోయినా వాళ్ళ అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరు చనిపోయినా కూడా మేము కొంతమంది మిత్రులను కలిసి వాళ్ళకు మా మిత్ర బృందం తరఫున ఒక 50 కిలోల బియ్యం వేస్తూ, అదేవిధంగా సాయశక్తులా కృషి చేస్తూ, అదేవిధంగా ఇవాళ 2 నెలల నుండి మేము ప్రోగ్రాం కాండక్ట్ చేసుకొని విజయంగా ఈరోజు
పూర్తి చేసుకున్నాం,
సంపూర్తిగా
విజయవంతంగా పూర్తి చేసుకున్నాం.
విజయవంతంగా పూర్తి చేసుకున్నాం.
లోనే చదువుకున్న పిల్లలము. అమ్మ ఒడి లాంటి బడి ఒడిలో మేము ఇక్కడే చదువుకొని ఇక్కడే పెరిగిన వాళ్ళము. ఇవాళ ఈరోజు 88, 89 బ్యాచ్ మాది 10th. తర్వాత 2 సంవత్సరాల నుండి అనుకుంటూ పోస్ట్ పోన్ అయింది. ఇవాళ విజయవంతంగా సక్సెస్ఫుల్గా జరుపుకున్నాం మేము. ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము చాలా సంతోషంగా జరిగింది. అందరూ కలిసాము, అందరూ ఫ్రెండ్స్ని. ఇంకా మాట పాటలతోని చాలా ఎంజాయ్గా చేశాము. అందరు వచ్చారు. మా మాస్టర్స్ వాళ్ళను సన్మానించుకున్నాము. తర్వాత మా బాల్య గతాలని కూడా గుర్తు చేసుకుంటూ తర్వాత ఆట పాటలతోని చాలా సంతోషంగా ఎంజాయ్ చేశాము.
మన కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో 88, 89 10th class batch మాది. మా మిత్రులందరం కలిసి అపూర్వ ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నాము. ఇది విజయవంతంగా కొనసాగింది. ఇందుకు మా మిత్రులందరూ సహకరించినారు. ఇప్పటికీ ఎప్పటికీ ఎలాగైనా ఇలాగైనా కలిసి ఉండాలని మేము ఆ దేవుణ్ణి కోరుచున్నాము. వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ, పెద్దలకు, నా తోటి మిత్రులకు ధన్యవాదాలు.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.